ఓకే, సో గైస్, ఇప్పుడు గార్లిక్ బ్రెడ్ తయారు చేస్తున్నాము. ఇంకా నేను యూట్యూబ్లో చూసాను ఒక రెసిపీ, యూట్యూబ్ షార్ట్లో ఒక రెసిపీ దొరికింది, చాలా మంచి రెసిపీ. ఇది చూడండి. ఓ copyright, copyright. ఇది అంటే సింపుల్ రెసిపీయే, ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. అయితే ఇప్పుడే తయారు చేసేద్దాం తొందరగా. Let's go. First of all నేను ఒక బౌల్ తీసుకున్నా, ఈ బౌల్ సరిపోద్ది. నా దగ్గర గార్లిక్ ఉంది, ఈ గార్లిక్ని ఇప్పుడు క్రష్ చేయాలి, చాప్ చేయాలి. ఇంట్లో బటర్ కూడా ఉంది, butter packet, Amul butter packet. అయితే ఈ చాపర్లో ఈ గార్లిక్ అన్నీ వేసేసి చాప్ చేసేద్దాం. ఓకే, చాప్ అయిపోయింది. I think ఇది ఓకే అనుకుంటా. ఓకే, ఫస్ట్ బటర్ వేద్దాము. ఇప్పుడు మనం చాప్డ్ గార్లిక్ వేసేద్దాం ఇందులో. పర్ఫెక్ట్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? వీడియో చూద్దాం. నెక్స్ట్ మిక్స్డ్ హర్బ్స్ అంట. అదేంటి ఈ మిక్స్డ్ హర్బ్స్ ఏంటమ్మా, ఎక్కడుంది మిక్స్డ్ హర్బ్స్? ఇప్పుడు మమ్మీని అడిగితే ఫుల్ తిట్టేస్తుందిగా. హలో పోలీస్, అంటే ఈ మిక్స్డ్ హర్బ్స్ అంటే ఏంటి? హలో బ్రో, ఈ మిక్స్డ్ హర్బ్స్ అంటే ఏంటో తెలుసా? హలో హలో, కట్ చేశాడేంటి? Okay Google, what is mixed herbs? పిజ్జాలో వేసే ఆరిగానోనా? అలా చెప్పచ్చుగా. ఫైనల్గా దొరికేసింది పిజ్జా ఆరిగానో. వాళ్ళు మెన్షన్ అయితే చేయలేదు. కొంచెం పెరి పెరి కూడా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం కొరియాండర్ వేయాలి, కొరియాండర్ చాప్ చేయాలి ఇందులో. ఇంకా చిల్లీ ఫ్లేక్స్కి మమ్మీ ఎప్పుడో ఆల్రెడీ చిల్లీ ఫ్లేక్స్ మిక్స్ చేసింది, అది వేసేద్దాం. ఆల్ రైట్, ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసా. ఇప్పుడు మిక్స్ చేద్దాం కొంచెం. ఓకే, అయితే ఇది నాకు తెలిసి అయిపోయినట్టుంది. అయితే ఈ ప్లేట్లో బ్రెడ్ తీసుకున్నాము. ఓకే, ఈ బ్రెడ్ తీసుకున్నామా. ఇప్పుడు దీన్ని ప్యాన్ మీద తీసుకెళ్దాం. ప్యాన్ మీద వేసేద్దాం. నైస్. అని ఇంకోటి చేద్దాము. ఇంకోటి కూడా వేసేసా. ఫ్రిడ్జ్ నుంచి మొజరెల్లా చీజ్ తీసా, మొజరెల్లా చీజ్ వేద్దాం. ఫ్లేమ్ పెంచేద్దాం. ఇంకా దీన్ని కవర్ చేసేద్దాం.
Meanwhile.
ఇప్పుడు దీనికోసం వెయిట్ చేయాలి. ప్రాబ్లం ఏం చేశా అంటే నేను హైలో పెట్టాను, అది రోస్ట్ అయిపోయింది కొంచెం. చూద్దాం ఎలా ఉండిద్దో. ఓకే, ప్లేట్లో పెట్టేసి మమ్మీకి ఇచ్చేద్దాం. మా ఇది చూడుమా.
ఏం చేసాను చూడు.
వావ్. నువ్వు అది బటర్లో గార్లిక్ అది చాప్ చేస్తున్నట్టున్నావు బటర్లో మెల్ట్ చేయడానికి. అసలు స్మెల్ అయితే గుమాయించి కొడుతుంది. ఇప్పుడిప్పుడు తిందామని ఉంది. ఇప్పుడు కూడా భలే మంచి స్మెల్ వస్తుంది. Thank you Rohit. మాడిందా?
ఆహా, లేదే, అసలు అసలు మాడలేదు. బాగుందమ్మా?
చాలా బాగుంది. వద్దు. బాగుంది కదా?
చాలా బాగుంది.
చీజ్ ఇంకొంచెం వెయ్యి నెక్స్ట్ ట్రిప్లో.
యాక్చువల్గా చాలా బాగుంది. కొంచెం చీజ్ సరిగ్గా కుక్ అవుతే బాగుంది. సో ఇది గైస్ ఈ వీడియో. నేను మమ్మీకి గార్లిక్ బ్రెడ్ కుక్ చేశాను. ఇవన్నీ చిన్న చిన్న, నేను అంటే హై లెవెల్ కుక్ చేస్తా. ఇంకా మీకు ఏమైనా షెఫ్గా ఏమైనా కుక్ చేయాలంటే కాల్ చేయండి. 25,000 per hour, no discount. Thank you so much for watching. Next వ్లాగ్లో కలుద్దాం, మమ్మీ కలిసిద్ది. Thank you, bye. అసలు అసలు మాడలేదు.